మిత్రులారా, హరీశ్వర ఏమంటుంది జర ఇనుర్రి.
తెలంగాణలో గద్దర్ లేని ఉద్యమమే లేదన్నారు సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. 5 దశాబ్దాలు ప్రజల గొంతై ప్రశ్నించారని చెప్పారు. మలిదశ తెలంగాణ ఉద్యమంలో గద్దర్ సేవలు మర్చిపోలేనివని, గద్దర్ స్ఫూర్తిని కొనసాగించాల్సిన అవసరం ఉందని చెప్పారు. సిద్దిపేటలో త్వరలో గద్దర్ విగ్రహం పెడతామన్నారు హరీష్ రావు. గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి హరీష్ రావు చీఫ్ గెస్ట్ గా హాజరయ్యారు.
బా, దయ్యాలు వేదాలు పాడినట్టున్నారా నాయన మీ మాటలు వింటుంటుంటే. అబ్బో, ఏం బట్టబాజీ మాటరా నాయన. మిత్రులారా, గద్దరు ఆరు విమలక్క. విమలక్కనేమో వీధులలో మొత్తం తెలంగాణ వీధులలో పాటలు పాడుకుంటూ తిరిగింది. గద్దరు ఎప్పుడైతే పొడుస్తున్న పొద్దు మీద పాట పాడిండో మొత్తం తెలంగాణ ఉద్యమం ఊపంటుకుంది. ఈయన తెలంగాణ ఏర్పడ్డాక కేసీఆర్ ప్రగతి భవన్లో కూర్చున్నాడు. ఎర్రటి ఎండాకాలం, గద్దర్ కల్వనీక పోయిండు. 3 గంటలైనా బయట కూకుండా పెట్టిర్రు, లోపలికి రానియలే పోలీసులు. లోపల పోయి చెప్పిర్రు సీఎంకు, గద్దర్ వచ్చిండు కల్వనీకి అంటే 3 గంటలు బయట కూకుండా పెట్టి పాపం ఒక జవాన్కు దయదాల్చి చల్లటి నీళ్ళ బాటలు తెప్పించి ఇచ్చిండు ఆయనకు తాగుమని. తాగినాక మన పోలీసు వాళ్ళకి చెప్పి ఎలగొట్టిపించిండు కేసీఆర్. నేను హరీశ్వరరావుని అడుగుతున్నా, నువ్వు అప్పుడు ఏడున్నారా పోయి మళ్ళీ ఎలగొట్టినప్పుడు అప్పుడు యాదరాలే ఉద్యమకారులు? విమలక్కతో వీధి వీధిలో పాటలు పాడిపించి, గవర్నమెంట్ రాగానే ఆమె ఆఫీస్ మీద దాడులు చేయించి పోలీసు వాళ్ళతో ఆమె మీద కేసులు బుక్ చేయించారు మీరు. ఇవాళ వీళ్ళు అధికారం కోల్పోతే కళాకారులు, గాయకారులు వీళ్ళందరూ యాదొస్తున్నారు మీకు. బా, ఏమున్నారా ఉన్నా బట్టబాజీ మాటలు మెచ్చుకోవాలి మీ మాటలకైతే. ఒప్పో బంజేరి బట్టబాజీ మాటలు. మీరే చెప్పిర్రు ఒక సామెత, కన్నతల్లికి అన్నం పెట్టను అంట, చిన్నమ్మకు బంగారు గాజులు చేపించిండంట. అట్లా బతికినప్పుడు మాత్రం సూర్యే కానీ ఇప్పుడు సచ్చినాక స్టాచ్యూ పెట్టి డ్రామా చేయనీకేనా? అంటే మీకు అధికారం కోల్పోతే ఇవన్నీ యాదొస్తున్నాయి అన్నమాట. వా, ఉన్నా ఉండాలరా నాయన మీ అసంటోళ్ళు ఈ భూమి మీద.